హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ముందుగా అందరికీ హ్యాపీ సండే. బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తున్నాను. ముందుగా ఆనియన్స్ డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత చికెన్ తీసుకొని చికెన్లో లెగ్ పీసులతో సహా పెద్ద పెద్ద ముక్కలు తీసుకొని మంచిగా కడిగి వీడియోలో చూపిస్తున్నలాగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, పెరుగు అన్నీ వేసి మంచిగా పట్టించాలి ముక్కలకి. లెమన్ కూడా పిండి మసాలా వేసి నిమ్మకాయ పిండి మొత్తం కలపాలి. తర్వాత పచ్చిమిర్చి చీలికలు, కొత్తిమీర, పుదీనా, బిర్యానీ ఆకు, బిర్యానీ ఇంగ్రీడియంట్స్లో ప్యాక్లో సంబంధించి మొత్తం సగం వేసాను, సగం బిర్యానీలో వేస్తాను. అలానే ఫ్రైడ్ ఆనియన్స్ వేయాలి. తర్వాత కస్తూరి మేతి వేయాలి. ఇలా అన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. సగం వేసాను. కొత్తిమీర, పుదీనా వీడియోలో చూపిస్తున్నలాగా మొత్తం మంచిగా కలిసేటట్టు కలపాలి. కారం కొద్దిగానే వేసాము, మళ్ళీ తర్వాత వేయాలండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత కారం వేయాలి. ముక్కలు మొత్తం కారం పట్టేటట్టు కలిపి అన్ని ఇంగ్రీడియంట్స్ ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలి.
మా బావగారు వాళ్ళ బాబు సాయి కలిపాడండి మొత్తము. ఇది కూడా వీడియో తీసావా అంటున్నాడు. అంటిన గ్రేవీ చాక్ తోటి శుభ్రంగా తీసేసాడు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తక్కువ కలిపాము, మళ్ళీ తర్వాత కూడా కలుపుతున్నామండి. మంచిగా కలిపితేనే ముక్కలకి మంచిగా పడుతుందండి. ఇలా మొత్తం ముక్కలకి పట్టేటట్టు కలిపాడు. మంచిగా కలిపి బిర్యానీ చేశాడు హైదరాబాదీ స్టైల్లో. నేనంతా హెల్ప్ చేశాను. ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టాము. తర్వాత రైస్ తీసుకొని కడిగాము. బాస్మతి రైస్ తీసుకున్నాను, కిలోన్నర.
ఇలా మూడు లోటాలు అయితే తీసుకున్నాను రైస్. మూడు లోటాలకి ఆరు లోటాలు వాటరు అలా కొలిసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో నెయ్యి వేసి, నెయ్యిలో ఇంతకుముందు బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి, అలానే జీడిపప్పులు కూడా వేసి ఓన్లీ నెయ్యిలోనే వేయించాము. నూనె వేయకుండా నెయ్యిలో నెయ్యిలోనే వేస్తే మంచిగా స్మెల్ వస్తుంది అని చెప్పాడు బాబు. తర్వాత కొంచెం ఆయిల్ వేసాము. రైస్ పొడి పొడిలాడుతూ రావాలంటే ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసాము. జీడిపప్పు ఫ్రై అయిన తర్వాతనే ఆయిల్ వేయాలి. తర్వాత ఎసరికి సరిపడా వాటర్ పోసాము. ఎక్కువైనా వాటర్ పోసుకోవచ్చు, కానీ ఉడికింది లేదు తెలియాలి అంటే మనము కొలిసి పోసుకున్నట్లయితే రైసు వండడానికి బాగుంటుంది. అంతవరకే ఉడికిద్ది, మనం వేసి వేయడానికి సరిపడానే ఉడికిద్ది. అదే ఎక్కువ వేస్తే మెత్తబడిపోతుంది, అందుకని కొలిసి పోసాము వాటరు. తర్వాత ఎసరులో సాల్ట్ వేసుకొని రుచికి తగ్గట్టు నిప్పు నిమ్ముప్పు కొంచెం వేసుకుంటే టేస్టింగ్ సాల్ట్ బాగుంటుంది. ఇక ఎసరు వచ్చిన తర్వాత కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ నానిన తర్వాత వేసుకోవాలి. ఇలా వేసి సెవెంటీ పర్సెంట్ ఉడికిందాక ఉంచుకోవాలి. ఇది రైస్ ఉడికే లోపలనే మనం గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాము. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ తీసుకొని మళ్ళీ ఇంకొక ప్యాన్ పెట్ ఇంక గిన్నె పెట్టుకొని గిన్నెలో ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆ గిన్నె మొత్తం ఆయిల్ స్ప్రెడ్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఆయిల్ మొత్తము గిన్నెకి అంటినట్లయితే రైస్ అంటుకోదు గిన్నెకి, అందుకని మొత్తం గిన్నె మొత్తం ఆయిల్ పూసాడు మా సాయి. ఎందుకు అదంతా స్ప్రెడ్ చేస్తున్నావంటే అలా చెప్పాడు. ఆయిల్ మొత్తం గిన్నెకి అంటితే చికెను దానికి అంటుకోదు అని చెప్పి. తర్వాత ఆయిల్ వేడైందా లేదా అని ఒక చిల్లీ తీసుకొని, మిరపకాయ తీసుకొని చూశాడు, చెక్ చేశాడు. వేడైన తర్వాత చికెన్ తీసి గిన్నెలో వేసేసాము ఆయిల్లో. ఇలా వన్ బై వన్ కాలకుండా నెమ్మదిగా చికెన్ మొత్తం వేసాము. గ్రేవీ కూడా మొత్తం వేసి సిమ్లోనే ఫ్రై చేసాము, ఉడికనిచ్చాము. ఆ గ్రేవీకి సంబంధించి మొత్తం రాదు కదా, కొన్ని వాటర్ పోసుకొని ఆ గ్రేవీ కూడా మొత్తం కడిగి అందులో వేసేయడమే. వీడియోలో చూపిస్తాను అలాగా.
ఇలా మొత్తం సర్దేసి మంచిగా బాయిల్ అయ్యేటట్టు ఉంచాలి. ఒక ట్వంటీ మినిట్స్ అయినా ఉడకనివ్వాలి చికెన్ని సిమ్లో. అలా అయితే ముక్క మంచిగా ఉడికిద్ది, గ్రేవీ కూడా వస్తుంది. కారం సరిపోలేదని మళ్ళీ కొంచెం వేసాము. బిర్యానీ ఏ గ్రేవీ లేకుండా డైరెక్ట్గా తినాలి అంటే కారం అన్నీ ఉప్పు సరిపడా మసాలా అన్నీ సరిపడా వేసుకుంటే గ్రేవీ గ్రేవీగా వస్తుంది బిర్యానీలోనే. అదంతా గ్రేవీ వచ్చేటట్టు మేము సరిపడా కారం ఇందులోనే వేసేసాము. డైరెక్ట్గా తినొచ్చు. అలా ఉండటం కోసం గ్రేవీ ఎక్కువ రావడం కోసం అనేసి ఎక్కువ మసాలాలు కారం ఉప్పు అన్నీ బాగా దట్టించి ఉడికిచ్చామన్నమాట. ఈ ముక్కలన్నీ ఉడికినాయి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన దాకా అంతే ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల రైస్ కూడా ఉడకబట్టింది. ఇక మనము స్ప్రెడ్ చేసుకోవడమే. వీడియోలో చూపిస్తున్నలాగా రైస్ ఆ చికెను గ్రేవీ గ్రేవీగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం వన్ లేయర్గా వేసి తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా చల్లి మళ్ళీ ఇంకో లేయర్ వేయాలి రైస్. అలా రెండు మూడు లేయర్లు వేసి అడుగున చికెన్ ఉంటుంది, పర్లేదండి, జ్యూసీ జ్యూసీగా మంచిగా కుక్ అవుతుంది చికెను. మధ్యలో అయితే బాగా కుక్ అవ్వదు చికెను, అందుకని అడుగునే ఉంచి రైస్ అనేది పైన పెడుతున్నాం లేయర్లుగా. ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకుంటూ కొంచెం నెయ్యి వేసుకుంటూ అలా సెట్ చేసుకొని పెట్టాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసి సిమ్లోనే పెట్టాలండి, హై ఫ్లేమ్లో వద్దు, అడుగంటుద్ది హై ఫ్లేమ్లో పెడితే. ఇప్పుడు ఫుడ్ కలర్ వేసుకోవాలి, కొంచెం నెయ్యి కూడా పోసుకోవాలి ఫైనల్గా. అలా నెయ్యి పోసి మొత్తం మూత పెట్టి బరువుగా దమ్ అవ్వడం కోసం అనేసి రాయి పెట్టాము, రుబ్బురాయి. అంతే అండి, రైస్ రెడీ అయింది. మొత్తం మంచి కుక్ అయింది. ఒక ఇరవై నిమిషాలు పట్టిందండి సిమ్లో ఉడికిస్తే. ఇంకా ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి కింద నుంచి తీస్తే చికెన్ ఎలా ఉంది అనేది తెలుస్తుంది. అలా తెలిసిన తర్వాత మొత్తం కుక్ అయిందండి. చూడండి, పీస్ కూడా బాగా ఉడికింది. అంతే అండి. Thank you for watching. Bye friends.